ఈ వారం తులారాశి వారికి ఫలితాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఈ మాట వినగానే నిరుత్సాహం ఎప్పుడూ పడదు. ఎప్పుడూ కూడా విజయం లభిస్తుంది అన్నప్పుడు ప్రతి వ్యక్తికి అహంకారం, ధైర్యం, గర్వం లభిస్తుంది. ఏదో జరగదు అని అన్న వెంటనే నిరుత్సాహం వస్తుంది. అలా రాకూడదు. ఎందుకు వస్తుందని ధైర్యంగా ఆ విషయంలో ఒకటికి రెండు మార్లు ఆలోచించి ముందుకు సాగడం అనేది వ్యక్తి చేయవలసిన కర్తవ్యం. ముందుగా చిత్తా నక్షత్రం వారు ఏ పని ప్రారంభించినా ఈ వారం కాస్త ఇబ్బందులు ఎదుర్కోగలిగిన అవకాశం వస్తుంది. కాబట్టి పని ఆగిపోతున్న దశలో మరికొద్ది ఎక్కువ ప్రయత్నాన్ని చేసి ఆ పనిని సాధించుకోవడానికి ప్రయత్నం చేయండి. స్వాతి నక్షత్రం వారు ఆర్థికమైనటువంటి ఇబ్బందిని ఎదుర్కోవలసిన అవకాశం వస్తుంది. కాబట్టి ఆ ఇబ్బంది రాకుండా ఉండడం కోసం ధనాన్ని పొదుపుగా ఖర్చు పెట్టుకోవడం, అవసరమైనంత మేరకే ఆలోచన చేసుకుని ఇంత చేయవచ్చునా అని అనుకోవడం, అనవసరంగా ఎవరికో రుణాలని ఇచ్చి మూలధనాన్ని నష్టపోవడం లాంటివి చేసుకోకుండా ఉంటే ఆర్థికమైన ఇబ్బందులు రావు కదా. అలాగే విశాఖ నక్షత్రం వాళ్ళు బాగా ఆలోచించి ఏ పనినైనా చేసేటటువంటి వాళ్ళు రెండు రకాల ఆలోచనని మాత్రం చేయకుండా ఒకే ఆలోచనని కానీ చేయగలిగినట్టయితే వాళ్ళకి వాళ్ళు తెచ్చుకున్నటువంటి సమస్య వాళ్లే పరిష్కరించుకోగలరు. మొత్తం మీద ఈ తులారాశి వారికి ఈ వారం అంతా కూడా అంత పెద్ద గొప్పగా లేదు. ప్రయత్నిస్తే మాత్రం యథార్థమైన విజయాన్ని సాధించే అవకాశం కనిపిస్తోంది. ఆ వినాయకునికి సంబంధించిన షోడశ 16 నామాలని ఒక్కసారి మననం చేసుకుంటూ రోజుకి ఉంటూ ఉండడం ఈ వారం అంతా కూడా వాళ్ళకి చాలా శ్రేయస్కరం.